హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి జొన్న పిండితో కారపు రొట్టెలు చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. జొన్న రొట్టెలు అయితే పిల్లలు ఇష్టంగా తినరు కదా, ఈ విధంగా చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారు. ఒకటికి రెండు తినేస్తారండి, నేను కన్ఫర్మ్గా చెప్తున్నాను, అంత బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఓ బౌల్ తీసుకొని క్యారెట్ తురుము వేసుకోవాలి. కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఒక కప్పు నిండా జొన్న పిండి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, చిటికెడంతా పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా స్పూన్ తోటి కలుపుకున్న తర్వాత చేతితోటి కూడా మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని వాటర్ వేడి కానివ్వాలి. వాటర్ మసులుతున్నప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ పోయొద్దు, వేడి నీళ్ళు చూసుకుంటూ పోసుకోవాలండి. వేడి నీళ్ళు పోయటం వల్ల ఈ జొన్న కారపు రొట్టెలు టేస్టీగా వస్తాయండి. జిగి వస్తుంది కదా, అందుకే కొంచెం వేడి నీళ్ళు పోసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం పోసుకుంటూ చేయితోటి మనం చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ముద్దలాగా చేసుకుందాం. ఈ జొన్న రొట్టెలు పిల్లలు ఇష్టంగా తినరు కదండి, ఈ విధంగా చేసి పెడితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ముద్దలాగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఇది సాఫ్ట్గా వచ్చేంత వరకు చేతితోటి ఈ విధంగా నేను వీడియోలో చూస్తున్న విధంగా మెదుపుకుంటూ సాఫ్ట్గా వచ్చేంత వరకు చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవటం వలన జొన్న రొట్టెలు అనేటివి చాలా టేస్టీగా వస్తాయండి. మనం ప్లెయిన్ జొన్న రొట్టెలు చేసుకున్న ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా సాఫ్ట్గా వచ్చిన తర్వాత చిన్న చిన్న ఉల్లల్లాగా తీసుకొని ఇప్పుడు ఏదైనా ఒక కవర్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ కవర్ తీసుకున్నాను. ఈ విధంగా తీసుకొని దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఈ ముద్దని తీసుకొని ఇప్పుడు ఇది రౌండ్గా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చేస్తున్న విధంగా చేతితోటి ఒత్తుకోవాలండి. మరీ సన్నగా ఒత్తుకోవద్దు, మరీ లావుగా ఒత్తుకోవద్దండి, మీడియంగా చూసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మిడిల్లో హోల్ పెట్టేసుకోవాలండి. హోల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని జొన్న రొట్టె వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు కలనివ్వాలండి.
రెండు నిమిషాల తర్వాత ఉల్టా తిప్పుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని రెండు వైపులా మంచి కాలేంత వరకు చేతితో తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ ఈ రొట్టెలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి. జొన్న రొట్టెల టేస్ట్ అనేది అస్సలు ఉండదండి. మనం చెప్తే కానీ తెలీదు, అంత బాగుంటాయి. మనం బియ్య పిండితో కారపు రొట్టెలు చేస్తాం కదా, అదే విధంగా ఉంటాయండి. అంత టేస్టీగా ఉంటాయి. జొన్న పిండితోటి చేస్తున్నామని చెప్తే కానీ తెలియదండి, అందుకే మరొకసారి చెప్తున్నాను, అంత బాగుంటాయి. ఇవి హెల్దీ అండి. పిల్లలకి చేసి పెట్టినా భలే ఇష్టంగా తింటారు, అందుకే చెప్తున్నాను. జొన్న రొట్టెలు రెడీ అయిపోయాయండి. ఇదే విధంగా మొత్తం ప్రిపేర్ చేసేసుకోవాలి. జొన్న పిండితో కారపు రొట్టెలు చాలా టేస్టీగా వచ్చాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇవి పెరుగుతో కానీ ఇలాగే ప్లెయిన్గా తిన్నా సూపర్గా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.